నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం.
వాళ్ళకి ఘోష వల్ల వాళ్ళకి కూడా బొబ్బిలిలో ఇబ్బంది అవ్వట్లేదు. వాళ్ళ బిల్డింగ్స్ వాళ్ళకు ఉన్నాయి. మా సేవ తీరడానికి గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి వెళ్ళి వాకింగ్ చేసుకుంటారు, షటిల్ ఆడతారు, అవన్నీ ఆడతారు. సినిమాకి వెళ్ళాలనుకోండి, మా సినిమా హాల్లో బాక్స్ ఉంది, ఆ బాక్స్కి వెళ్ళి చూస్తారు.
ఆహా,
కొన్ని సంస్థానాల్లో అయితే పూర్వం మాకెప్పుడు లేదు, కానీ మొత్తం సినిమా హాలు బ్లాక్ చేసేవారు.
మీకే
బాక్స్ ఉన్నా మొత్తం సినిమా హాల్ బ్లాక్ చేసేవారు. కానీ మాకు ఆ పద బాక్స్లోకి వెళ్ళి చూసి మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. సో వాళ్ళకి ఎప్పుడు ఆ వాంటింగ్ రాలేదు. అదే కాదు, బొబ్బిల్లోని చీర తప్ప ఇంకేది కట్టుకో ఈరోజు చీర, ఈవెన్ ఈ సల్వార్ కమీజ్ ఉంటుంది కదమ్మా, అది కూడా వేసుకోరు. సాయంత్రం పూట అయ్యాక పూర్వం నుంచి నానమ్మ గారి దగ్గర నుంచి, నానమ్మ గారి తర్వాత మా అమ్మగారు, మా అమ్మగారు తర్వాత ఈ తరం, సాయంత్రం అయ్యేసరికి కూడా ఈ నైటీలు గీటీలు ఉంటాయి కదమ్మా, అది కూడా పడుకున్నప్పుడు వేసుకోరు. తెల్ల చీర కట్టుకుని సాయంత్రం పూట బయటకు వస్తారు, స్నానం చేసి తులసికోటకు దీపం పెట్టి. ఈ రోజు కూడా అదే పద్ధతి.
అదే పద్ధతి అవలంబిస్తున్నారు
నైట్ ఈ అదర్ then sorry ఇంకే డ్రెస్ కూడా ఉండదు. బొబ్బిలి
బొబ్బిళ్ళు. అదేలేండి, మీరు చెప్తున్నారు కదా బొబ్బిళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు కదా, ఎప్పుడైనా వాళ్ళు మాకేంటి ఇలా లోపల ఉంచేశారు, మమ్మల్ని ఇలాంటి కట్టుబాట్లలో ఉంచారనే మాట ఎప్పుడైనా వచ్చిందా అండి?
ఏ రోజు కూడా రాలేదు, ఏ రోజు కూడా రాలేదు.
రాలేదు. అడ్జస్ట్ అయ్యారు బాగానే
అడ్జస్ట్ అయ్యారు. అంత ఇబ్బంది ఇప్పుడు మీకు తెలియదేముంది, మరీ ఇబ్బంది పడిపోయినటువంటి కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ ఉంటారు, సెలెక్టెడ్ పీపుల్ కనిపిస్తారు, పనులు చెప్తారు, ఆ ఇబ్బంది ఏం లేదు. కానీ రాజబంధువులు అవనివ్వండి, కొంతమంది స్టాఫ్కి కొంతమందికి ఉంటుంది, కొంతమంది దగ్గర మాత్రం ఘోష ఈ రోజు కూడా ఉంది.
ఉంది ఇంకా ఇప్పటికి కూడా. అదే అందుకే మిమ్మల్ని అడిగింది, అంటే రాజులలో ఉంటుంది అని తెలుసు, మీరు కూడా రాజరికపు వ్యవస్థే కాబట్టి ఇంకా అది అవ్వచ్చు. ఇంకా
ఇంకా పూర్వం ఇంకా మీకు
మేనాలో వెళ్ళేవారు.
సొంత బావగారు కనిపించడానికి లేదు.
అవును,
సొంత బావ మధ్య మేనల్లుళ్ళకి వీళ్ళకి కూడా కొంత ప్రతిబంధన ఉండేది. అంత ఇప్పుడు అంత లేదు.
అదేలేండి. అప్పుడు నేను విన్నంత వరకు ఏంటంటే అప్పుడు వీళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఘోషా పెట్టారు అనేది.
నాకు బాగా జ్ఞాపకం, మా చిన్నప్పుడు గాజులు అది షరాబ్ వస్తే గాజులు ఈ తలుపు పక్క నుంచి ఇలాగ పెట్టేవారు చెయ్య, కొలతకి ఉంగరం కానీ దేనికి కానీ షరాబ్ వచ్చి ఇలాగ తీసుకొని కొలత తీసుకొని వెళ్ళిపోయేవారు.
అవునా?
ఫంక్షన్స్ చూడడానికి కూడా చూపుల మేడలు ఉండేవి. సపోజ్ కళ్యాణ మండపం ఉంటుంది బొబ్బిలి కోటలో మండపం, ఆ పెళ్ళిళ్ళు శుభకార్యాలన్నీ అక్కడ జరిగేవి. సో చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్కి కళ్ళతో చూడడానికి చిన్న రంధ్రాలు ఏర్పాటు చేశారు, అంటే ఘోష కనిపించకుండా.
అంతే, అక్కడి నుంచి చూడడమే.
నాకు బాగా జ్ఞాపకం, ఇలాగా షరాబు వస్తే బంగారు పని వతను వస్తే ఇలాగ చెయ్యి బయటికి పెట్టేవారు, బయటికి పెట్టి కొలతలు తీసుకుని వెళ్ళిపోయారు.
అదేలేండి, ఒకప్పటి పద్ధతి అలా ఉండేది అనేది మనం వింటున్నదే.
ఈరోజు కూడా టైలర్ ఎవరైనా ఉంటే ఏదో ఆదికి సిమిలర్ ఆది సూటబుల్ది ఏదో ఇచ్చేస్తాడు, ఆ ఆది ప్రకారం కుట్టి చేస్తాడు టైలర్.
అంతే.
బొబ్బిలిలో.
మరి షాపింగ్ చేయాలంటే వీళ్ళు
వైజాగ్ ఉంది కదమ్మా, అక్కడికి వెళ్ళిపోతారు.
అక్కడికి వెళ్ళిపోయి కొంటారు. ఇంకా
బొబ్బిలి కూడా చాలా మరీ పెద్ద టౌన్ ఏం కాదు కదమ్మా, ఒక 1,00,000-1,50,000 జనాభా ఉన్నటువంటి పట్టణం.
అదేలేండి,
సో షాపింగ్కి ఏది కావాల్సిన అక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు అంతా వాట్సాప్ వచ్చే కదా, ఏదో కావాలంటే ఫోటో పంపిస్తే ఫోటో వచ్చేస్తుంది, కోట్లోకి వచ్చేస్తుంది, గొడవ లేదు.
వైజాగ్ వెళ్ళిపోవడం ఇప్పుడు ఆన్లైన్ అంతా. ఇప్పుడు అసలు గొడవే లేదు, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు చీరలు ఉన్నాయి, బొబ్బిలి చీరలు కొనాలనుకోండి, వాళ్ళే చీరలు పట్టుకొని వచ్చేస్తారు కోటలోకి, వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
అప్పుడు మరి వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు చూడొచ్చా, పర్వాలేదా?
ఆడవారు వస్తారు, ఆ ఇంటి ఆడవాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా మహా సరదా, కోటలోకి వెళ్ళడం అంటే మా రావడం మా వాళ్ళు చూడొచ్చని చాలా సరదా.
ఆడవాళ్ళే వస్తారా? చూడొచ్చు, కోటకు రావడం వీళ్ళని చూడడం. ఎందుకంటే ఎప్పుడు ఆ క్యూరియాసిటీ ఉంటుంది, రాజరికపు వంశం అంటే వాళ్ళని చూడాలి అనే కోరిక ఎప్పుడూ ఉంటుంది.
అవును
ఒక టీవీ ఇప్పుడు మీరు కూడా, మీరు మామూలుగా వేసుకునే మీకు ఆ రాజరికపు టీవీ అంత పొడుగు ఉన్నారు.
అన్నతో చెప్పాను, అన్నతో అన్నాను నేను, సరదాగా ఏముంది అందరూ వచ్చారు కదా ప్రచారంకి, వాళ్ళు కూడా పాల్గొన్నట్లుగా ఉంటుంది. ఎందుకు మనం ఎన్నో సాంప్రదాయాలు పూర్వం పద్ధతులు ఎన్నో పోయాయి, పోనీ ఇది ఒకటి ఉంది, దీనివల్ల మనకి ఇబ్బంది ఏమి లేదు కదా, we will continue it అని అన్న.
అదే ఇప్పుడు మీరు అన్నది కూడా ఏంటంటే అక్కడ ప్రజలకి మీ మీద ఉండే గౌరవం కొద్దీ మీరు బయటికి రావట్లా. వాళ్ళు వచ్చినంత మాత్రాన మీకేం నష్టం జరగదు, కానీ అదే అంటున్నారు కదా.
బొబ్బిలిలో ఓటేయరు కానీ వైజాగ్లో మన డెమోక్రటిక్ బాధ్యత మనం మర్చిపోకుండా మద్రాసులో ఉన్న వాళ్ళు మద్రాసులో, మా సెకండ్ బ్రదర్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీస్ అన్నీ కూడా వైజాగ్లో ఎవరు ఓటు వాళ్ళు వేరెవర్ the registered వాళ్ళు ఓటు.
కరెక్ట్ అండి.